ఇంగ్లాండ్ తోటి టీ ట్వంటీ సిరీస్కి టీం వచ్చేసింది. అయితే ఇందులో కొన్ని మనం అనుకున్న పేర్లు, కొన్ని మనం అనుకోని పేర్లు కూడా ఉన్నాయి. దీన్నే గంభీర్ సెలక్షన్ అంటారు. అయితే మనం ఉంటాం అనుకున్న వాళ్ళు ఎవరు, ఉండం అనుకున్న వాళ్ళు ఎవరు, ఒకసారి స్క్వాడ్ను మొత్తం చూద్దాం. అట్నే ఇందులోకి వెళ్ళి మన Playing eleven ఎవరు అనేది ఒకసారి పరిశీలిద్దాం. ప్రజెంట్ bcci ఇచ్చిన టీంను ఒకసారి చూసుకుంటే కెప్టెన్గా Surya Kumar yadav, sanju Samson, abhishek sharma, tilak varma, hardik pandya, Rinku Singh, nitish Kumar Reddy, అక్షర్ పటేల్. ఈసారి అక్షర్ పటేల్ని వైస్ కెప్టెన్ చేసిర్రు. హర్షిత్ రాణా, అర్షదీప్ సింగ్, మొహమ్మద్ షమి, వరుణ్ చక్రవర్తి, రవి బిష్నోయ్, ధ్రువ్ జురెల్ ఈ పదిహేను మందిని సెలెక్ట్ చేసిర్రు. అయితే మనం సౌత్ ఆఫ్రికా తోటి టీ ట్వంటీ సిరీస్ ఆడినప్పుడు ఉన్న కొంతమంది ఇందులో లేరు. వాళ్ళు ఎందుకు లేరు, అట్నే కొంతమంది దీనిలోకి వచ్చిర్రు, వాళ్ళు ఎందుకు వచ్చిర్రు అనేది ఒకసారి చూద్దాం మనం. అయితే సౌత్ ఆఫ్రికా తోటి ఆడిన టీ ట్వంటీ సిరీస్లో ఉన్న వాళ్ళల్లా మెయిన్గా రమన్దీప్ సింగ్ లాస్ట్ మ్యాచ్ ఒకటి ఆడిండు, విజయ్ కుమార్ వైశాఖ్, యశ్ దయాలు వీళ్ళు ఈసారి టీంలో ప్లేస్ కోల్పోయారు అనమాట. ఎందుకు కోల్పోయారు అంటే ఇప్పుడు nitish Kumar Reddy, వాషింగ్టన్ సుందర్, ధ్రువ్ జురెల్ లాంటి వాళ్ళు వచ్చిర్రు. అయితే వీళ్ళు ఆ సౌత్ ఆఫ్రికా సిరీస్ జరిగేటప్పుడు ఆస్ట్రేలియా కోసం టెస్ట్ సిరీస్ కోసం పోయారు ఆస్ట్రేలియాకు. కాబట్టి వీళ్ళ ప్లేస్ అప్పుడు వాళ్ళని సెలెక్ట్ చేసారు. కాకపోతే ఇప్పుడు ఆ సిరీస్ అయిపోయింది కాబట్టి మళ్ళీ వీళ్ళు టీంలోకి వచ్చారు. ఇక ఇందులో మన Playing eleven ఒకసారి చూసుకుంటే ఓపెనింగ్ sanju Samson, abhishek sharma, అందులో ఎటువంటి డౌట్ లేదు. వన్ డౌన్లో సూర్య రావాలి. కాకపోతే లాస్ట్ టైం సౌత్ ఆఫ్రికా సిరీస్లో Tilak Varma back to back centuries కాబట్టి తిలక్ వర్మనే మళ్ళీ వన్ డౌన్లో వస్తాడు. ఆ తర్వాత Surya Kumar yadav వస్తాడు. అయితే ఫిఫ్త్ నెంబర్ లెవెల్ వస్తారు. Rinku Singhను పంపించాలా లేదంటే హార్దిక్ పాండ్యాను పంపించాలా అనేది డౌట్. ఇక్కడ ఒకవేళ Rinku Singh టీంలో ఉండి లెఫ్ట్ రైట్ కాంబినేషన్ అట్నే కంటిన్యూ చేద్దాం అనుకుంటే Rinku Singh వస్తాడు, లేదంటే hardik pandya వస్తాడు. మాక్సిమం hardik pandya వచ్చే ఛాన్సులు ఎక్కువ ఉన్నాయి. ఇక hardik pandya తర్వాత Rinku Singh వస్తాడు ఆ సిక్స్త్ పొజిషన్ లో. ఆ తర్వాత అక్షర్ పటేల్ వైస్ కెప్టెన్ చేసిర్రు ఈసారి, కాబట్టి అక్షర్ పటేల్ మరీ డౌన్ కాడలేడు. సెవెంత్ పొజిషన్ అక్షర్ పటేల్ కు ఉంటది. ఒకవేళ Rinku Singh లేకపోతే అక్షర్ పటేల్ సిక్స్త్ ప్లేస్ లో వచ్చినా కూడా డౌట్ లేదు. కాకపోతే ఇప్పుడు మనం Playing eleven చూసుకుంటే మాత్రం Rinku Singh ఖచ్చితంగా టీంలో ఉంటాడు, అక్షర్ పటేల్ సెవెంత్ పొజిషన్ లో వస్తాడు. ఆ తర్వాత నితీష్ కుమార్ రెడ్డికి Playing eleven లో చోటు ఉంటదా ఉండదా? మాక్సిమం ఉండదనే అనిపిస్తుంది. ఎందుకంటే మ్యాచ్లు జరిగేటి మన ఇండియాలో మన ఇండియాలో ఇద్దరు పేస్ ఆల్రౌండర్లతోటి పోతారా? ఒకవేళ గౌతమ్ గంభీర్ కాబట్టి కోచ్, మనోనికి ఎప్పుడు బ్యాటింగ్ కావాలి కాబట్టి ఒకవేళ నితీష్ కుమార్ రెడ్డిని పెట్టినా పెడతారు. కాకపోతే నాకైతే nitish Kumar Reddy ఉండడు అని అనిపిస్తుంది. కాబట్టి అక్షర్ పటేల్ తర్వాత హర్షిత్ రాణా వస్తాడు. హర్షిత్ రాణా బంగ్లాదేశ్ సిరీస్లో ఆడలేదు. ఆ తర్వాత ఆస్ట్రేలియాకు పోవడం వల్ల సౌత్ ఆఫ్రికా తోటి సిరీస్లో లేడు, అసలు టీంలో లేడు. ఈసారి టీంలోకి వచ్చింది కాబట్టి హర్షిత్ రాణా ఈసారి టీ ట్వంటీలలో ఎంట్రీ అవుతాడు. హర్షిత్ రాణాతో పాటు మొహమ్మద్ షమి. మొహమ్మద్ షమి రెండు వేల ఇరవై మూడు వరల్డ్ కప్ తర్వాత, అంటే రెండు వేల ఇరవై మూడు వరల్డ్ కప్ ఫైనల్ తర్వాత ఇంజురీస్, అట్నే వాపులు, మోకాలు వాయడం, ఓసారి కింద చీలమండ గాయం వాయడం, ఇలాంటి దెబ్బలు గాయాలు వీటితోటి బయట ఉన్నాడు. ఆస్ట్రేలియా సిరీస్ కూడా సెలెక్ట్ కాలేదు. కాకపోతే ఇప్పుడు after one year gap, one year gap కూడా కాదు, ఆల్మోస్ట్ పద్నాలుగు నెలల తర్వాత మళ్ళీ team india లోకి వచ్చిండు. ప్లేయింగ్ లెవెల్లో ఖచ్చితంగా ఆడతాడు.
ఈ పర్ఫార్మెన్స్ని బట్టి మనోడిని ఛాంపియన్స్ ట్రోఫీలకు సెలెక్ట్ చేస్తారా చేయరా అనేది తెలుస్తుంది. ఇక మొహమ్మద్ షమీ తర్వాత టెన్త్ పొజిషన్ అర్ష్దీప్ సింగ్, అందులో ఎటువంటి డౌట్ లేదు. మనోడు ఇప్పుడు మన T twenty number one bowler, అంటే మన ఇండియాకు టీ ట్వంటీలలో మెయిన్ పేసర్ అర్షదీప్ సింగే. బూమ్రా ఉన్నప్పుడు బూమ్రా అని, బూమ్రా లేనప్పుడు అర్షదీప్ సింగే మనకు మెయిన్. ఇక మెయిన్ ఒకే ఒక్క స్పిన్నర్గా వరుణ్ చక్రవర్తి. ఎందుకంటే వరుణ్ చక్రవర్తి రీఎంట్రీ ఇచ్చిన తర్వాత సౌత్ ఆఫ్రికాలో మంచి పర్ఫార్మెన్స్ చేసిండు. క్లాసెన్ లాంటి వాళ్ళని వెంట వెంటనే ప్రతి మ్యాచ్లో అవుట్ చేసిండు. కాబట్టి లెవెన్త్ స్పాట్లో వరుణ్ చక్రవర్తి ఉంటాడు. ఇక ఇక్కడ మనం బౌలింగ్ ఆప్షన్లు కనుక చూసుకుంటే hardik pandya తోటి కలిపి నలుగురు పేస్ బౌలింగ్ ఆప్షన్లు అవుతాయి. అట్నే స్పిన్నర్లలో ఇద్దరే, అక్షర్ పటేల్, వరుణ్ చక్రవర్తి. ఒకవేళ మనం ఇండియాలో కాబట్టి ఆడేది మ్యాచ్లు స్పిన్ బౌలింగ్ ఆప్షన్ ఎక్కువ కావాలనుకుంటే హర్షిత్ రాణాను, మెయిన్గా హర్షిత్ రాణానే ఉన్నాడు, హర్షిత్ రాణాను పక్కన పెట్టి రవి బిష్ణోయ్ లేదా వాషింగ్టన్ సుందర్, బ్యాటింగ్ డెప్త్ కోసం వాషింగ్టన్ సుందర్ని తెచ్చినా తెచ్చే ఛాన్సులు ఉంటాయి కాబట్టి స్పిన్ బౌలింగ్ ఆప్షన్లు కావాలనుకుంటే హర్షిత్ రాణా ప్లేస్లో వాషింగ్టన్ సుందర్ వస్తాడు. రవి బిష్ణోయ్కి తక్కువ ఛాన్సులు ఉన్నాయి, ఎందుకంటే మనోడు ఓన్లీ బౌలింగే కాబట్టి బ్యాటింగ్ కాదు కాబట్టి. కాకపోతే మన గంభీర్ భయ్యాకి ఎప్పుడు బ్యాటింగ్ కావాలి కాబట్టి వాషింగ్టన్ సుందర్ వస్తాడు. లేదు పేస్ బౌలర్లు నలుగురు పేస్ బౌలర్లు విత్ ఇంక్లూడింగ్ hardik pandya తోటి పోదాం అనుకుంటే మాత్రం ఇద్దరే స్పిన్నర్లు అవుతారు, అక్షర్ పటేల్, వరుణ్ చక్రవర్తి. ఇది మన Playing 11. ఇక ఈ సిరీస్లో ఉంటాడు ఉంటాడు అనుకుని సెలెక్ట్ కాని వాళ్ళ మెయిన్ యశస్వి జైస్వాల్. అయితే యశస్వి జైస్వాల్ ఆస్ట్రేలియాలో ఐదు టెస్టులు ఆడిండు కాబట్టి రెస్ట్ ఇస్తున్నారు అనే కామెంట్లు వస్తున్నాయి. కాకపోతే nitish Kumar Reddy కూడా ఆస్ట్రేలియాలో ఐదు టెస్టులు ఆడిండు. ధ్రువ్ జురేల్ ఒకటే టెస్ట్ ఆడిండు కాబట్టి దీనిలో సెలెక్ట్ చేసిర్రు. వాషింగ్టన్ సుందర్ కూడా ఐదు ఆడలే, మూడే ఆడిండు. ఫస్ట్, ఫోర్త్, ఫిఫ్త్ మూడు ఆడిండు. కాకపోతే nitish Kumar Reddy ఐదుకు ఐదు టెస్టులు ఆడిండు, అయినా కూడా ఇక్కడ సెలెక్ట్ చేసిర్రు టీ ట్వంటీలకు. కానీ యశస్వి జైస్వాల్ని సెలెక్ట్ చేయలేదు. అదే అందరికి ఒక చిన్న డౌట్ ఉన్నది. అయితే నాకేమనిపిస్తుంది అంటే nitish Kumar Reddy ని ఛాంపియన్స్ ట్రోఫీకి పట్టుకపోదాం అనే ఆలోచనలో bcci ఉన్నట్లు తెలుస్తుంది. ఇక్కడ ఈ టీ ట్వంటీలో అట్నే నెక్స్ట్ ఇంగ్లాండ్తో వన్ డే స్క్వాడ్ కూడా ఉన్నది కాబట్టి వన్ డేలలో కూడా సెలెక్ట్ చేసి మనోడి వైట్ బాల్ ఎట్లా ఆడుతాడు అనేది చూసి బ్యాకప్ ఆల్రౌండర్ హార్దిక్ పాండ్యాకు బ్యాకప్ గా ఛాంపియన్స్ ట్రోఫీకి సెలెక్ట్ చేయాలి అనేది గంభీర్ ప్లాన్. ఇక పాపం జితేష్ శర్మ పొజిషన్ లో ధ్రువ్ జురేల్ వచ్చేసిండు. జితేష్ శర్మ చేసిన తప్పేం లేదు, కాకపోతే నేనేమనుకుంటానా అంటే మనోని ధ్రువ్ జురేల్ని ఆస్ట్రేలియాకు పట్టుకపోయి అక్కడ మంచిగా అయినా కూడా సెలెక్ట్ చేయలేదు, టీంలోకి తీసుకోలేదు కాబట్టి ఇక్కడ ఒక ఛాన్స్ ఇస్తున్నారు అని నాకు అనిపిస్తుంది. అయితే మనం ఇప్పుడు చెప్పుకున్న Playing 11లోకి వెళ్ళి ఏమైనా చేంజెస్ ఉంటాయి అని మీకు అనిపిస్తే కామెంట్ చేయండి. ఈ ఐదు టీ ట్వంటీల సిరీస్ అనేది జనవరి ట్వంటీ సెకండ్ నుండి స్టార్ట్ అవుతుంది. అయితే ఈ ఐదు టీ ట్వంటీలు మనం ఏ ఏ డేట్లో ఎక్కడెక్కడ ఆడుతున్నాం అనేది నేను ఆల్రెడీ ఒక వీడియో వేసిన, మన ట్వంటీ ట్వంటీ ఫైవ్ మొత్తం షెడ్యూల్ అంతా అందులోకి వెళ్ళి చూడండి.